అంతే, అంతకు
అంటే ఏరాసు గారు వచ్చారు కదా మేడం ఆత్మకూరు, ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్కే వచ్చారా, ఏమన్నా ఆయన ఇంటర్నల్గా ఏదైనా ప్రోగ్రామ్?
లేదండి, ఆయనకు ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి బ్రేక్ఫాస్ట్కి పిలిచారు అంతే. నన్ను బ్రేక్ఫాస్ట్కి పిలిస్తే ఒక కేంద్ర ఆయన మంత్రి, ఎక్స్ మినిస్టర్గా మన పార్టీ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకు నేను మర్యాద ఇచ్చి ఆయన పిలుపు మేరకు నేను బ్రేక్ఫాస్ట్ టిఫిన్కి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా దాదాపు 50 మంది వచ్చారు మాతో, అందరికీ టిఫిన్ పెట్టారు. టిఫిన్ వరకే అంతే తప్ప ఇంకా వేరే ప్రోగ్రామ్ అయితే ఏం లేదు.
Okay madam, thank you.
ఏదైతే ఉందో దానికని వచ్చాం. ప్రతి అసెంబ్లీలో జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చాలా చక్కగా మా మండలాల్లో ప్రతి ఒక్కరు వచ్చారు, వందలలో హ్యాండిక్యాప్స్ వచ్చారు. కాబట్టి వాళ్లకు మేలు చేసేలాగా ఖచ్చితంగా వాళ్లకు న్యాయం చేయాలి, వాళ్ళకు ఉచితంగా వాళ్ళకు అవసరమైనవి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం ఇంకా జరుగుతుంది. అసెస్మెంట్ క్యాంప్ ఇంకా జరుగుతుంది.
ఈరోజు ఇష్యూ జరగడం
అంటే ప్రోగ్రాంలో మీరు లేరు కదా మేడం, ప్రోగ్రాంలో మీరు లేరు ఈరోజు.
ప్రోగ్రాము లేటుగా జరిగింది. ప్రోగ్రాము 11 గంటలకు స్టార్ట్. యాక్చువల్గా వెళ్ళాలా, ప్రోగ్రామ్కి వెళ్ళాలనే రెడీ అవుతూ ఉన్నాము. కానీ మధ్యలో ఏవో డిస్టర్బెన్సెస్ వల్ల కొంచెం నేను వెళ్ళలేకపోయాను. కానీ ప్రోగ్రామ్ ఎక్కడ ఆగలేదు. మన హ్యాండిక్యాప్స్ ఎవరైతే వచ్చారో, దివ్యాంగులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కార్యక్రమం అయితే అసెస్మెంట్ క్యాంప్ అయితే జరుగుతుంది.
ఏ కారణాల వల్ల ఈ ఇష్యూ జరిగింది?
కారణాలు ఏమీ లేదు, కొంచెం అనవసరంగా ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు తప్ప ఇంకేం లేదు. అంతకు మించి వేరే రకంగా అయితే కొన్ని మీడియా ఛానల్స్లో ఏదో నేను క్యాంపెయినింగ్ చేస్తుంటే అడ్డుకున్నారు. క్యాంపెయినింగ్ ఎక్కడ చేసినాం నాయన? క్యాంపెయినింగ్ ఇంకా మొదలు కూడా పెట్టలేదు అసలు. ఈరోజు క్యాంపెయినింగ్ ప్రోగ్రామే లేదు. ఉన్న ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసినాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి వేరే ప్రోగ్రామ్ ఉందంటే నేను క్యాన్సిల్ చేసేసుకున్నాం, ప్రోగ్రామ్ కూడా లేదు వద్దు అని చెప్పి. ఈ మెయిన్ పర్పస్ ఈ సెంట్రల్ స్కీమ్ ఏదైతే ఉందో అది ముందుకు తీసుకెళ్లాలనేది మెయిన్ ఈరోజు.
అంతే.
అంటే ఏరాసు గారు వచ్చారు కదా మేడం ఆత్మకూరు, ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్కే వచ్చారా, ఏమన్నా ఆయన ఇంటర్నల్గా ఏదైనా ప్రోగ్రామ్?
లేదండి, ఆయనకు ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి బ్రేక్ఫాస్ట్కి పిలిచారు అంతే నన్ను. బ్రేక్ఫాస్ట్కి పిలిస్తే ఒక కేంద్ర ఆయన మంత్రి, ఎక్స్ మినిస్టర్గా మన పార్టీ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకు నేను మర్యాద ఇచ్చి ఆయన పిలుపు మేరకు నేను బ్రేక్ఫాస్ట్ టిఫిన్కి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా దాదాపు 50 మంది వచ్చారు మాతో, అందరికీ టిఫిన్ పెట్టారు. టిఫిన్ వరకే అంతే తప్ప ఇంకా వేరే ప్రోగ్రామ్ అయితే ఏం లేదు.
Okay madam, thank you.